ఒక గొడ్డలి పెట్టు లాంటివి. ఏ పార్టీ అయినా చట్టం ఏదైతే చెప్పిందో 2/3 మెజార్టీ ప్రియాంబుల్ చట్టం అనేది చెప్పిందో 2/3 మెజార్టీ కాకుండా పార్టీ మారడం అనేది తప్పది. దాన్ని అతిక్రమిస్తే చర్యలు తీసుకోవాలి. చిన్న లొసుకులను ఆసరాగా చేసుకొని నెలల తరబడి స్పీకర్ గారు దగ్గర పెట్టుకొని నిర్ణయం తేల్చకపోవడం కూడా రాజ్యాంగబద్ధ పదవిలో ఉంటూ న్యూట్రల్ ప్రతినిధిగా ఉండాల్సిన స్పీకర్, స్వతంత్ర నిర్ణయాలు రాజ్యాంగబద్ధంగా చట్టపరమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన స్పీకర్, అత్యంత కీలకంగా రాజ్యాంగాన్ని గౌరవించి అత్యంత కీలకమైన హోదాను అనుభవిస్తున్న స్పీకర్ పార్టీ రాజకీయాలకి మడుగులొత్తుతూ కాలయాపన చేయడం అనేది, దాటవేయడం అనేది యావత్ తెలంగాణ ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు తీవ్రంగా ఖండించాల్సిన విషయంగా ఈ సందర్భంగా మనవి చేస్తాను. సిగ్గు లజ్జ ఉంటే ఈ శాసనసభ్యులు తక్షణమే రాజీనామా చేయండి. మీ కాంగ్రెస్ పార్టీ బలం ఉందా? బీఆర్ఎస్ పార్టీ బలం ఉందా? మీ ప్రజలు ఏ పార్టీ అండ ఉన్నారు? వ్యక్తిగతంగా మీరు ఏ పార్టీ గెలిచారు? నిజంగా మీకు మీ యొక్క పేరు ప్రతిష్టలతో మీరు గెలిచినట్లయితే పార్టీ గుర్తు మీద గెలిచిన పదవిని మరి త్యజించి ఎన్నికలకు పోవాలి కదా, ఎందుకు వేలాడుతున్నారు? ఇన్ని రకాల చర్చల మధ్యన ఇంతటి అసవ్యాన్ని యావత్ తెలంగాణ సమాజం వ్యక్తీకరిస్తున్న సందర్భంగా, దేశ అత్యున్నత న్యాయస్థానం ఇలా తలంటిన సందర్భంలో కూడా ఇంకా మీరు ఈ పదవులు పట్టుకునే ఉంటారా? మేము స్పీకర్ గారిని, తెలంగాణ ప్రభుత్వాన్ని, పార్టీ మారిన ఎమ్మెల్యేలని మీకు ఏమాత్రం చీము రక్తం ఉన్నా తక్షణమే వాళ్ళతో రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్రం.